ఎంపీ రఘునందన్ రావు సహకారంతో ఎంపీ నిధుల కింద సిద్దిపేట జిల్లా నంగునూరు మండలానికి ఐదు సోలార్ సెంట్రల్ లైటింగ్ సిస్టంలను ఏర్పాటు చేసినట్లు బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు తిరుపతి రెడ్డి తెలిపారు. ఈ మేరకు సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం సిద్దన్నపేట గ్రామంలో హనుమాన్ దేవాలయం వద్ద ఏర్పాటు చేసిన సోలార్ సెంట్రల్ లైటింగ్ను రెవెన్యూ ఇన్స్పెక్టర్, గ్రామ స్పెషల్ ఆఫీసర్ లింగం, పంచాయతీ కార్యదర్శి రవి ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు తిరుపతి రెడ్డి మాట్లాడారు. ఎంపీ నిధుల కింద నంగునూరు గ్రామంలో రెండు, సిద్దన్నపేట, రాజగోపాల్పేట, ముండ్రాయి గ్రామాలకు మొత్తం ఐదు సోలార్ సెంట్రల్ లైటింగ్ సిస్టంలను కేటాయించిన ఎంపీ రఘునందన్ రావుకు మండల గ్రామ ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో తిరుపతి రెడ్డి, నారాయణ రెడ్డి, రాజయ్య, పరమేశ్వర్ రెడ్డి, బొల్లు అజయ్, రాజు, సాగర్, దేవులపల్లి రాజు పాల్గొన్నారు.
ఎంపీ గారి నిధులతోటి సెంటర్ లైటింగ్ సోలార్తో సంబంధించింది ఐదు మన్ నంగునూరు మండలానికి ఐదు లైట్లు శాంక్షన్ చేయడం జరిగింది ఎంపీ ఫండ్ కింద. సిద్దన్నపేటలో ఒకటి, నంగునూరులో రెండు, రాజగోపాల్పేట, ముండ్రాయి గ్రామాలలో పిడియడం జరిగింది. దీనికి ఈరోజు సిద్దన్నపేట గ్రామానికి మా ఆర్ఐ గారు వచ్చి కొబ్బరికాయ కొట్టి భూమి ప్రారంభించడం జరిగింది.
గౌరవనీయులు మెదక్ పార్లమెంట్ సభ్యులు శ్రీ మాధవనేని రఘునందన్ రావు గారి సహకారంతో మన నంగునూరు మండలంలో సెంట్రల్ సోలార్ సిస్టమ్ కింద ఐదు లైట్లు ఇవ్వడం జరిగింది. అవి నంగునూరు మండలంలో రెండు, సిద్దన్నపేట గ్రామంలో ఒకటి, ముండ్రాయిలో ఒకటి, రాజగోపాల్పేటలో ఒకటి ఇవ్వడం జరిగింది. వీటి కాస్ట్ వచ్చేసి సుమారు ఐదు లక్షల వరకు ఉంటుంది. ఒక్కొక్క లైటుకు లక్ష రూపాయల చొప్పున వెచ్చించి వారు గ్రామానికి అభివృద్ధికై మన గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రారంభించుకొని వాటిని ఆన్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్య అతిథిగా ఆర్ఐ గారు పాల్గొనడం జరిగింది. అందులో గ్రామ సభ్యులు, గ్రామ కార్యకర్తలు కూడా పాల్గొని, సెక్రటరీ కూడా గ్రామ కార్యకర్తలు పాల్గొని ఇట్లాంటి లైట్ను కొబ్బరికాయ కొట్టి ప్రారంభించడం జరిగింది. ఇక ముందు కూడా గ్రామానికి ఏ అవసరం ఉన్నా ఎంపీ గారు సహాయం చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. అందుకు మేము ఎంపీ గారికి మా గ్రామం తరఫున, మా కార్యకర్తల తరఫున, మండల్ మండలం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది.